చెప్పండి, చాలా రోజుల నుంచి ధర్నాలు చేస్తున్నారు, రాస్తారోకలు చేస్తున్నారు, కానీ మీ సమస్య పరిష్కారం కావట్లేదు.
రాజకీయ నాయకుల పాలన మన దగ్గర వాళ్ళు కూడా అయినారు కదా, జాగాలు ఇక్కడ చేస్తూనే ఉంటాం, ఇప్పటికి కూడా చేస్తూనే ఉంటాం.
ఎందుకు అనుకుంటున్నారు?
మళ్ళా తిరగబడి మళ్ళీ ఇప్పుడు రేపు పొద్దుగాల క్వశ్చన్ చేయాలన్నా కానీ క్వశ్చన్ చేస్తూనే ఉంటాం.
ఇది మాకు గందరగోళంగా అనిపిస్తున్న సందర్భం సార్.
కానీ మళ్ళీ ఎవరికి ఓటు వేయాలనే కాడికే పంచాయతీ ఉన్నది.
గత ప్రభుత్వం బీఆర్ఎస్లో కూడా టెన్ ఇయర్స్ ఇదే విధంగా వెయిట్ చేసాం మేము.
ఎవరికి ఓటు వేయాలి?
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది అన్న హోప్తో మేము జాబ్ వస్తుంది అన్న ఆశతో మేము గెలిపించుకున్నాము.
మొన్నదాకా ఒక పెద్ద ముసలి అనకొండను పొడిచి పొడిచి పిల్లిని పొడిచినట్టు పొడిచి సెగబెట్టి సెగబెట్టి ఇది వన్నది దీంతో ఏం అయితలేదని చెప్పని నిలబడుతుంది.
ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఇంటి ఇంటికి ఉద్యోగం వస్తుంది, నిరుద్యోగులు ఉండరని చెప్పిన సందర్భం ఉంది రేవంత్ రెడ్డి గారు. సో మేము ఏమనుకున్నామంటే, మేము ఈరోజు మా పేరెంట్స్ కూడా మా పిల్లలకి ఉద్యోగం వస్తే వాళ్ళు బాగుపడతారు, ఒక కుటుంబం బాగుపడుతుంది అనే సందర్భంతో గెలిపించుకున్నారు.
ఎవరు తెలుసుగా, ఎవరు పంపించింది. ఈయన నల్లమల్ల పులి అంటే ఇది పెద్ద పులి కాదు, నల్లమల్ల నల్ల తాసు లెక్క వచ్చి మన మీద చేస్తున్నాడు కాటి.
ఈవెన్ మాకు కూడా ఉద్యోగాలు వస్తే మా లైఫ్ సెటిల్ అవుతుంది, అరవై సంవత్సరాలు మా జీవితం ఉంటుంది సార్.
ఈ పరిష్కారం ఏంటంటే ఈ రాజ్యం ఈ తెలంగాణ నిరుద్యోగుల చేతులల్లా రాజకీయంగా మావాడు మాట్లాడుకుంటే చెప్తారు, రేపు తుపాకీ పట్టుకున్నందుకైనా మీరు సిద్ధం, తుపాకీ వద్దు అయిపోయింది, ఆ కాలం అయిపోయింది.
ఆ వేతోని మేము రేవంత్ రెడ్డి గారిని గెలిపించుకున్నాము. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చాక కూడా మాకు అసలు ఏం చేయాలో కూడా అర్థం కాదు, ఎవరిని నమ్మే ఓటేయాలో కూడా మాకు అర్థం కాదు.
వద్దు తుపాకీతో పని తుపాకీలు చేసేసినా కానీ ఏంటంటే ఆవేశంగా మీరు అటు సైడ్ పోవద్దని చెప్తున్నా.
కేవలం వాళ్ళ పదవుల కోసమేనా? మాకు ఉద్యోగాలు వద్దా?
The pen is more powerful than gun.
వాళ్ళకి పదవులు వస్తే చాలా, వాళ్ళకి సీఎం సీట్ వస్తే చాలా రేవంత్ రెడ్డి గారికి మాకు వద్దా ఉద్యోగము?
ఇప్పుడు ఆ గన్నులు కూడా మన చేతులకు రావాలంటే వాళ్ళేదో ఓట్లు వేసుకొని పోయినరు.
మేము మా జీవితాలు బాగుపడొద్దా? ఎన్ని సంవత్సరాలు ఎంతో మంది ఏజ్ బార్ అయిపోయి పది సంవత్సరాల నుంచి ఇప్పటికి ఇప్పటికైనా ఈ పద్దెనిమిది నెలలు వెయిట్ చేస్తున్నారండి ఉద్యోగాలు వస్తాయి అనేసి.
ప్రతి బ్రోకర్ గాడు, జోకర్ గాడు, లోపర్ గాడు, ఇసుక దందా చేసినోడు, మాఫియాలు, లిక్కర్ దందాలు చేసినోడు, ఎడ్యుకేషన్ మాఫియాలు, హెల్త్ మాఫియాలు, ప్రతి మాఫియా నా కొడుకులు
అయినా రేవంత్ రెడ్డి గారు ఎందుకు మొండి పట్టుకున్నారో మాకైతే అర్థం కావట్లేదు సార్.
అంటే గతంలో ఎన్నో లేని విధంగా ఏడాదిలో ఆ యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చామని రేవంత్ రెడ్డి చెప్తున్నాడు.
వచ్చి చదువుకున్న వాళ్ళ ఓట్లు తీసుకొని మనల్ని వాళ్ళ చుట్టూ తిప్పుకొని పోయి గద్దెలెక్కి కూర్చున్నాడు. మనమే ఆడిపోతే ఎట్లుంటుందో మీరు ఆలోచన రేపు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అంటున్నారు కదా, ఇప్పుడు మనం పోయి మొన్నదాకా మీరు బస్సులు పట్టుకొని తిరిగి కదా, మొత్తం ఊర్లో పూట తిరిగి కడుపులో తలకాయ పెట్టి కాళ్ళు మొక్కి నాయకులు గ్రామాలలో తిరగలేని పరిస్థితి ఉంటే తెలంగాణకు వ్యతిరేకం చేసినటువంటి తెలంగాణ అంటే లట్లు పట్టుకొని బందూకులు పట్టుకొని షో ఆఫ్లు చేసిన వాళ్ళు మంత్రులు ముఖ్యమంత్రులే కూర్చున్నారు.
అది చరిత్రలో లేదనేసి రేవంత్ రెడ్డి గారు అంటారు. మరి ఎక్కడ ఉద్యోగాలు ఇచ్చారు మాకైతే తెలియదు సార్. లాస్ట్ ప్రభుత్వంలో వచ్చి నోటిఫికేషన్ ఈ ప్రభుత్వంలో వచ్చాక ఫిల్అప్ చేశారు, అది కూడా మాకు తెలిసే డిఎస్సి ఒకటే ఆరు వేలు ఉద్యోగాలు ఉంటే ఐదు వేలు ఫిల్అప్ చేసి లెవెన్ థౌసండ్ ఫిల్అప్ చేశారు. అది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే సార్. రిమైనింగ్ సార్ ఎక్కడ ఇచ్చారు మాకైతే తెలియదు. మరి అరవై వేల ఉద్యోగాలు అంటారు, లక్ష యాభై వేలు అంటారు. మరి ఆ ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి మాకు తెలియదు.
ఎవరు దానికి బాధ్యత ఎవరు వహించాలి?
అవన్నీ మాకు చూపించాలి కదా, ఎక్కడెక్కడ శాఖలు భర్తీ అయినా మాకు తెలియాలి కదా.
మన మనమే కదా. ఒక దొంగ పోతే ఇంకో గజ దొంగ కాదు,
అది
అంటే ఉద్యోగ అవకాశాలు పెంపొందించడానికి మిస్ వరల్డ్ లాంటి కాంపిటీషన్ హైదరాబాద్లో నిర్వహించామని ప్రభుత్వం చెప్తుంది.
డకాయిట్ అనేటోడు వచ్చి అక్కడ కూర్చొని ఉన్నాడు. మొత్తం దోపిడే వాళ్ళు చేసిన పొద్దున్న చేసిన దోపిడే. వీళ్లకు తప్పు మన దగ్గర ఎక్కడంటే మనం ఓట్లు
సార్ అర్థం
మిస్ వరల్డ్ లాంటి కాంపిటీషన్స్ ఉద్యోగుల కోసం, అంటే ఇక్కడ పెట్టుబడులు తేవడానికి
మన దగ్గర చైతన్యం ఉన్నా కానీ మన జనంతో మన చదువురాని
సార్ ఇప్పుడు
చేసామని
తల్లిదండ్రులతోటి ఏ చదువులు వాళ్ళు త్యాగాలు చేసి వాళ్ళ పుస్తమంటలు అమ్మి ఇబ్బందులు పడుకుంటా పొలాలను అమ్మి ఇళ్ళ పెళ్లిళ్ళు చేసుకుంటా మన ఇంట్లోకెళ్ళి ఎవరికో ఒకరికి నౌకరు వస్తే మన తల్లిదండ్రులు అప్పుల పాలయ్యిండ్రు.
సార్ బడ్జెట్ లేదని చెప్తున్నారు రేవంత్ రెడ్డి గారు. అందాల పోటీలకు బడ్జెట్ ఎక్కడ వస్తుందో మాకు అర్థం కాదు. ఉద్యోగాలు ఇవ్వడానికి శాలరీలు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఎంతమంది ఉద్యోగులకి శాలరీలకి ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి ఇవ్వాల్సిన బెనిఫిట్ ఇవ్వచ్చు కదా. వాళ్ళ ఏజ్ లిమిట్ ఎందుకు పెంచుతున్నారండి మీరు? ఉద్యోగాలకి ఏజ్ లిమిట్ పెంచితే ఇటు నిరుద్యోగులు వద్దంటున్నారు, ఇటు ఉద్యోగులు వద్దంటున్నారు.
ఎంత అప్పులైనా ఏమైనా పిల్లల భవిష్యత్తు నౌకరు వస్తుంది అనుకుంటే హైదరాబాద్కి వచ్చి పదేళ్ళు నేను మొన్న మీరు చూసారు కదా, మొన్న ఒక
అవసరం ఏంటి? ఇప్పుడు ఉద్యోగాలు నిరుద్యోగులకు ఉద్యోగం వస్తే బాగుపడతారు కదా, ఒక కుటుంబం బాగుపడతాడు. ఎంతో మంది వెయిట్ చేస్తున్నారు.
అంటే చాలా మంది గ్రామ గ్రామీణ ప్రాంతాల్లో సిటీకి వచ్చి తిని తినలేక చాలా వరకు కూడా ఇబ్బందులకు గురి గురవుతూ ఇక్కడ చాలా వరకు కూడా ప్రిపేర్ అవుతుంటారు.
నిరుద్యోగ యువకుడు ఏడుస్తుండే బాగా, వీడియో అంతా మీకు ఎనుకున్నది కదా, మీరు చూసారు కదా, చాలా మంది బ్లూ కలర్ షర్ట్ వేసుకొని పది సంవత్సరాల నుంచి చదువుకుంటున్నా నేను, నోట్స్ ప్రిపేర్ చేసుకున్నా, మూడు నాలుగు సంవత్సరాల నుంచి నోట్స్ ప్రిపేర్
వాళ్ళంతా ఎలా ఏం షేర్ చేసుకుంటున్నారు మీతో? ఏం షేర్ చేసుకుంటున్నారు
ఇదే మేము మాట్లాడేది ఏంటంటే, ఎంతో మంది నాలాంటి తోటి నిరుద్యోగులు వాళ్ళకి కూలి పనులు చేసుకుంటూ హాస్టల్ ఫీజులు కట్టలేక ఎక్కడ ఎక్కడ ఉంటున్నారు, ఎక్కడ తింటున్నారు ఏం తెలియక చదువుతున్న ఉద్యోగం వస్తే బాగుపడతారనేసి వాళ్ళు కంటికి నిద్ర లేకుండా వీళ్ళ వీళ్ళ కోసం మేము వెయిట్ చేసే పరిస్థితి వచ్చింది.
చేసుకున్నా, ఆఖరికి చెప్తున్నారు తెలుగు అకాడమీ పుస్తకాలు పని పనిచేయవు, వికీపీడియాలో ఉన్నాయి మాత్రమే చేస్తున్నారు, వికీపీడియా మాత్రమే గుర్తిస్తామని చెప్పని అంటున్నారు. కుక్కల పాలైంది నా తెలంగాణ, కుక్కలు చంపిన ఇతరాకైంది నా తెలంగాణ అని చెప్పని ఆవేదన పడుకుంటే ఏడుస్తుంటే నాకు తెలిసి ఆ వీడియో చూసినా చూసినా ఎవరైనా కానీ కన్నీటి పర్వం కాకుండా ఉండే పరిస్థితి మాత్రం లేదు.
పది సంవత్సరాలు ఉద్యోగాలు లేవు. ఈ సంవత్సరం అయినా ఎక్కడ ఎప్పుడు వస్తుంది, రేపా ఎల్లుండా అనేసి మేము వెయిట్ చేస్తున్నాము.
ఇలా ఆవేశంగా మీరు మాట్లాడగా నినాదాలు ఇస్తున్నారు, కానీ ఆవేశంతో పాటు కొంచెం ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నా.
అలాంటి రేవంత్ రెడ్డి కొంచెం కూడా నిమ్మకి నీరెత్తినట్లుంది అసలు. అసలు ఆయన ఈ ప్రభుత్వం అన్ఫిట్ అండి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది అన్ఫిట్. అసలు ఈ పదవులకి
అంటే ఇంకా
ఈ లోపల ఆవేశం
ఎవరు అర్హులు కాదు
మూడేళ్ల కాలం మాకు ఉంది, ఖచ్చితంగా నిరుద్యోగులందరికీ న్యాయం చేస్తామని కాంగ్రెస్ సంబంధించిన నేతలు చెప్తున్నారు.
ధనంలో రూపుతాం. అది మా మోతీ మాట్లాడుకుంటే రేపు ఏం చేస్తామో తెలియదు అంటే
సార్
మూడేళ్ల కాలం మాకుంది ఇంకా చేయనీకి, ఖచ్చితంగా మేము అందరికీ వాళ్ళందరికీ న్యాయం చేస్తాం.
ఇంకా అయిపోయి ఇప్పుడు సురువు అవుతుంది పోలీసు వాళ్ళు. ఎవరెవరు దీన్ని లేని చేస్తున్నారు అట్లా అని నా నా దృష్టిలో అంత ఆవేశంతో రాకండి దయచేసి.
అది మీరు ముందు చెప్పాలి కదా, మూడేళ్ళు ఇంకా ఉంది అంటే మేము వచ్చిన ఏడాదిలోనే ఇస్తామని ఎందుకని ఎందుకనాలి మీరు?
అట్లా కాదు, వాళ్ళని బాగా సిస్టమేటిక్ గా కొట్టాలి.
మాకు ఫైవ్ ఇయర్స్ పదవి ఆ లోపు మేము ఫిల్అప్ చేస్తామని చెప్పాలి.
ఏ ఎన్ని కష్టాలు రాత్రి జనార్దన్ ఇంట్లో లేడు, ఆరు అమ్మాయిలు ఇంట్లో లేరు, హాస్టల్లో ఉన్నారు.
ఏడాదిలోనే మేము ఫిల్అప్ చేస్తే మా హక్కులు మేము అడగడంలో తప్పులేదు కదా. ఇప్పుడు మీ మీకు పదవులు కావాలని మీరు ఓట్లు అడిగారు, మా ఓట్లు కావాలి, మరి మా ఉద్యోగాలు మీరు ఇవ్వరా?
ప్రత్యూష కావచ్చు, ఆస్మా కావచ్చు, వీళ్ళు ఎవరు ఇళ్ళ ఇళ్ళలో లేరు. వాళ్ళు రాష్ట్రాలు ఎక్కడో పోయి దాచుకున్నారు వాళ్ళు.
మేము గెలిపించుకున్నది అందుకు కదా.
అట్లా అవసరం లేదు.
మా క్వశ్చనింగ్ మేము లేకపోతే ఇంకెవరిని అడగాలి మేము?
మనం అవసరం అనుకుంటే బహిరంగంగా పోయి ఊర్ల మీద పడి ఎందుకు వీళ్ళకు ఓట్లు వేయొద్దని జనాన్ని కన్విన్స్ చేసి చెప్పగలిగేటువంటి స్థాయిలో ఉండాలి.
మీకు పదవులు చాలు, మరి మీకు పదవులు వచ్చి మీరు బాగానే కూర్చున్నారు, మాకు ఉద్యోగాలు వద్దా? మా జీవితం బాగుపడొద్దా?
కానీ ఉట్టిగా ఆవేశానికి పోయా పోవాల్సిన అవసరం లేదు.
అంటే స్థానిక సంస్థల ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి, ఏమైనా ఎఫెక్ట్ ఉండే అవకాశాలు ఉంటే నిరుద్యోగులకు సంబంధించి?
మనల్ని ఆవేశాలు పెడితే ఇప్పటిదాకా మనల్ని వాడుకున్నారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఉంటుందండి.
తెలంగాణకు ఒక ప్రత్యేకమైన రాజకీయ చైతన్యం ఉన్నటువంటి యువతరం అవసరం ఉన్నదని చెప్పి నా వ్యక్తిగత అభిప్రాయంగా మీ అందరికీ విన్నవించుకుంటున్నాను.
Because ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఇప్పుడు ఈయన చెప్పిన విధంగా చూసుకుంటే వీళ్ళు కేవలం పదవుల కోసం వీళ్ళు గెల గెలవడానికే ట్రై చేస్తున్నారు కానీ మాకు ఉద్యోగాలు ఇవ్వడానికి ట్రై చేయట్లేదు కదా.
అన్ని త్యాగం చేస్తాం కదా.
ఖచ్చితంగా ఎఫెక్ట్ వస్తుంది.
ఇలా పన్నెండు వందల మంది పిల్లగాలు చచ్చిపోయారు.
ఎందుకు మేము గెలిపించి ఇంకేం లాభం వాళ్ళని?
ఆ పన్నెండు వందల మంది ఒక కమిటెడ్ గా ఉండి ఒక పది ఊర్లు టేకప్ చేసి ఒక్కొక్కరిని టేకప్ చేస్తే ఒక ఆరు
మీ పట్ల కొంతమంది కాంగ్రెస్ నేతలు అవహేళనగా మాట్లాడుతున్నారు, పెయిడ్ ఆర్టిస్టులు అని రకరకాలుగా మీ
అది
నెలల్లో ఆ ఊరు భవిష్యత్తు మారుతుంది.
పట్ల వా- మాట్లాడుతున్నారు, వాళ్ళకి ఎలాంటి సమాధానం ఇస్తారు?
అది పెయిడ్ ఆర్టిస్ట్ ఎవడు ఎవరికి పెయిడ్ ఆర్టిస్ట్ కాదండి.
ఇలా జడ్సన్ భాయ్ మాట్లాడుకుంటే చెప్పిండు, మన ఓటు మన ఆత్మగౌరవం పెరిగింది ఎక్కడ అంటే రెండు వందల నుంచి రెండు వేల వరకు అని.
ఎవరు కడుపు కాలితే అక్కడికి వచ్చి మాట్లాడతారు.
రేపు రెండు వేలు పోయి మూడు వేలు అవుతుంది.
ఏది ఎవరు పార్టీ వాళ్ళు సపోర్ట్ చేస్తే పెయిడ్ ఆర్టిస్ట్ అయిపోరు కదా.
కానీ ఏమైతుంది, అధికారం ఎవరి చేతిలో ఉంటుంది?
ఇప్పుడు ఒక నిరుద్యోగ అంటే పెయిడ్ ఆర్టిస్ట్, ఇంతమంది నిరుద్యోగులు పెయిడ్ ఆర్టిస్ట్ ఎట్లా అవుతారండి?
మనం చైతన్యవంతులు కా- కాకుండా ఉండి ఊర్లలో గాంజాయి కారో తాండవం ఆడుతుందా లేదా?
కారు కదా. ఇంతమంది ఇక్కడికి వచ్చారు ఈరోజు ఇందిరా పార్కుకి, వాళ్ళు పెయిడ్ ఆర్టిస్ట్లా?
బెల్ట్ షాపులు నడుస్తున్నాయా లేవా? చదువుకుంటున్న వాళ్ళు ఇక్కడ చదువుకుంటున్న వాళ్ళు మీరు వచ్చి ఇక్కడ కూర్చొని ఇక నౌకరు అసలే రాస్తామే, మరి ఇళ్ళకే వెళ్తామని ఇంకా అలవాటు పడుతుంది నాకు ఎక్కలే.
వాళ్ళు ఎంతో బాధపడితే వాళ్ళకి ఉద్యోగం కోసం వచ్చారు ఎక్కడెక్కడ. ఈవెన్ నేను కూడా పాల్వంచి నుంచి వచ్చాను, దూరం నుంచి.
కానీ సో ఈ సిచ్యువేషన్స్ మారాలంటే నా దృష్టిలో ఒక దీర్ఘకాలికమైన ప్రణాళిక వండుకుంటూ మనం మన ప్రజలను మన యువతరాన్ని చైతన్యవంతులుగా చేస్తేనే తప్ప.
because ఎందుకంటే మాకు ఉద్యోగం కావాలి. మీరు ఎప్పుడు ఇస్తారు? మాకు ఒక క్లారిటీ కావాలి. ఏడాది దాటిపోయింది, పద్దెనిమిది ఏళ్ళు, ఇంకా అడగకపోతే ఇంకెవరిని అడగాలి మేము? అది.